హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి city prime location national highway ఫేసింగ్గా ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంది ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది కామన్ క్యారిడారు. ఇది ఎంట్రన్స్ సింహద్వారం అండి. టేకు సింహద్వారం, మంచి డిజైన్ ఇచ్చారు పాలిష్ వర్క్ తోటి. లుకింగ్ పరంగా చాలా బాగుందండి డిజైన్ అంతా కూడా. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది స్పేషియస్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు. సో మనకి ఇక్కడ ఐరన్ మెస్ కూడా వచ్చిందండి, స్లైడ్ గేట్ అనేది సేఫ్టీ పర్పస్గా ఎంట్రన్స్లో. సో ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఇది ఓల్డ్ ఫ్లాటేనండి, రెనోవేషన్ చేయించారు. కానీ ఫ్లాట్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదండి, చాలా బాగుంది. ఇది హాల్ స్పేసు, వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. మొత్తం అంతా కూడా రీసెంట్గా రెనోవేషన్ చేయించారు. స్విచ్ బోర్డెస్, అదేవిధంగా గోడలకు వాల్ కేర్ కానీ, సో ప్రతిదీ కూడా పెయింటింగ్ అనేది ప్రతిదీ చేయించారు. వుడ్ వర్క్ కూడా పెయింటింగ్ అనేది చేయించారు. సో ఇదంతా కూడా హాల్ స్పేసు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. ఇది టీవీ యూనిట్ కబోర్డు. పైన సీలింగ్ అనేది మంచి డిజైన్ ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, chandelier point, rope lighting point ఇచ్చారు. చాలా బాగుందండి సీలింగ్ డిజైన్ అంతా కూడా. సో మీకు ఇక్కడ చూడవచ్చు, సీలింగ్ లైట్లు కూడా ఉన్నాయి, కలర్ఫుల్ లైటింగ్ కూడా వచ్చింది, మంచి డిజైన్ ఇచ్చారు. సపరేట్గా పూజా మందిరం ఉంది, సపరేట్గా డైనింగ్ ఉంది. త్రిబుల్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్స్ అన్నీ కూడా చాలా పెద్దగా వచ్చాయి, అన్నీ కూడా చూపిస్తానండి ఇప్పుడు. సో నెక్స్ట్ ఇక్కడ ఇది డైనింగ్ స్పేస్ అనమాట. సో ఈ పక్కన ఇది పూజా మందిరం అండి. పూజా మందిరం కూడా మంచి డిజైన్ తోటి డోర్ ఇచ్చారు, కలసం అదేవిధంగా వినాయకుడి ఫోటోతోటి. నెక్స్ట్ ఇది బెడ్రూమ్ అండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇందులో కూడా సీలింగ్ అనేది ఉంది, గోడలకు వాల్ కేర్ చేశారు, వుడ్ కప్బోర్డ్ చేసి ఉన్నాయి. సో ఈ విధంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నీ కూడా ఉన్నాయండి మనకి ఫ్లాట్ పరంగా. సో ఎటువంటి అసౌకర్యం అనేది లేదు. అటాచ్డ్ బాత్రూమ్స్ కానీ, లేదా కబోర్డ్స్ కానీ, సీలింగ్స్ కానీ, ఫ్లోరింగ్ కానీ, కార్ పార్కింగ్ కానీ, జనరేటర్ కానీ, సో ఈ విధంగా ప్రతిదీ కూడా ఉందండి. రెండోది ఏంటంటే ఇది హైవే ఫేసింగ్లో ఉంటుంది. డైరెక్ట్గా మీకు బస్ ఫెసిలిటీ, ఆటో ఫెసిలిటీ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి.
సో త్రిబుల్ బెడ్రూమ్ అండి ఇది. ఇదంతా కూడా మనకి టీవీ యూనిట్ కోసం గ్రానైట్ షీటు, పైన అంతా కూడా షో కేసు అంతా కూడా చాలా బాగుందండి. ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అనమాట. డైనింగ్లో కూడా మనకి టీవీ యూనిట్ కోసం పాయింట్ ఇచ్చారు. ఈ పక్కన ఇక్కడ ఆర్చ్ లాగా వచ్చింది కదా, ఈ ఆర్చ్ కూడా డిజైన్ అది ఇచ్చారు వుడ్ వర్క్ తోటి, షో కేస్ లాగా చాలా బాగుందండి. ఇదంతా కూడా ముందుగా చూసిన హాల్ స్పేసు. నెక్స్ట్ ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో మీరు అన్ని బెడ్రూమ్లో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. చాలా పెద్దగా వచ్చాయండి బెడ్రూమ్స్ అన్నీ కూడా. చుట్టూ కూడా బెడ్ చుట్టూ కూడా చాలా స్పేస్ వస్తుంది. మీరు ఏదైనా డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. వుడ్ కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయి ఇందులో కూడా. ఇందులో కూడా సీలింగ్ అనేది చేసి ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా రీసెంట్గా మళ్ళీ చేయించుకున్నారండి. ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి సుమారుగా. ఈ విండోస్ అన్నీ కూడా వుడ్ విండోసేనండి. ఐరన్ మెస్ కూడా వచ్చింది సేఫ్టీగా. సో రెండు బెడ్రూమ్స్ చూసాము, అదంతా కూడా డైనింగ్ స్పేసు. సో నెక్స్ట్ ఇక్కడ ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది ఇంకొక బెడ్రూము. ఇందులో కూడా సీలింగ్ ఉంది, కబోర్డ్స్ వర్క్ చేస్తుంది, ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగు. సో యాస్టీస్గా మీకు వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో టోటల్గా మనకి పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి సుమారుగా, ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. పద్నాలుగు వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. సో మనకి యాభై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తారు. సో ఇది మనకి హైవే ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయలు ఉందండి సుమారుగా. సో ల్యాండ్ కాస్ట్ గానే మనకి ఈ ప్రాపర్టీ వస్తుందండి. బైపాస్ ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో. సో ఇక్కడ డైనింగ్ సంబంధించిన వాష్ బేసిన్, మిర్రరు, పై వరకు టైల్స్ ఫినిషింగు, లుకింగ్ పరంగా అంతా కూడా చాలా బాగా చేయించుకున్నారండి నీట్గా, ఓన్గా ఉండడం కోసమే ఇది. సో నెక్స్ట్ ఇది వంటగది. ఇక్కడ షింక్ వచ్చింది సపరేట్గా. సో గ్యాస్ కట్ అంతా కూడా ఈ పక్కన వచ్చింది. గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది. పై వరకు వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. ఇక్కడే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ నుంచి ఓనర్ గారు షిఫ్ట్ అయిపోతున్నారు, అందు గురించి సేల్ చేస్తున్నారండి. చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. కేవలం యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. యాభై గజాలు అన్డివైడెడ్ షేరు. ఇది వాష్ ఏరియా అండి, యూటిలిటీ ఏరియా. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్, పై వరకు టైల్స్ ఫినిషింగు, ఇక్కడ మీకు సేఫ్టీగా ఐరన్ గ్రిల్లు, ఈ విధంగా అంతా కూడా చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ప్లాన్ అప్రూవల్స్, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, bank auction properties, individual houses, మీకు rental properties, commercial, semi commercial, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, కబోర్డ్స్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ, అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాము. మీకు ప్రాపర్టీ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. ఓన్లీ ఒక ప్రాపర్టీ చూసినందుకు కాదు, ఈ విధంగా మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని తీసుకోవచ్చు అనమాట. కమిషన్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.